తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందించిన తెలుగు చిత్రం భైరవం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అతిథి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించారు. ఈ సినిమాకి ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవం సినిమాకి డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందించిన ఈ సినిమాలో భారీ తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకి ఖర్చుకు వెనకాడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది. ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి సుమారు 35 కోట్ల రూపాయలతో నిర్మించారు. తెలుగు రాష్ట్రాల్లో భైరవం సినిమా ప్రమోషన్స్ జోరుగా సాగాయి. బజ్ కూడా విపరీతంగా క్రియేట్ అయింది. ఈ సినిమాకి ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ అంటున్నారు అందరూ కూడా. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరు, వైజాగ్, వరంగల్, విజయవాడ, మహబూబ్ నగర్ అలాగే హైదరాబాద్లో మంచి ఆక్యుపెన్సీ నమోదైంది ఈ సినిమాకి. ఇక ఈ సినిమా తొలి రోజు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. రెండో రోజు 9 కోట్ల రూపాయలు, మూడో రోజుకి 11 కోట్ల రూపాయలు, నాలుగో రోజుకి 14 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది ఇప్పటివరకు ఈ సినిమా. ఓవర్సీస్లో సుమారు 2.5 కోట్లకు పైనే వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా ఈ గుడి భూమిని, దానికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో జగపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులను కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఎలా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేస్తున్న కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే. ఈ వారం వచ్చిన సినిమాల్లో భైరవం సూపర్ టాక్ తెచ్చుకుంది. 40 నుంచి 38% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఓవరాల్గా.